మీరు సభ్యత్వం పొంది ఉండాలి, డేటా ఇంప్రూవ్మెంట్ చేసి ఉండాలి, అప్పుడు మాత్రమే చేస్తాం. అంతే తప్ప మీరు సభ్యత్వం లేకుండా డేటా ఇంప్రూవ్మెంట్ చేయకపోతే మాత్రం మేము చేయం. ఎందుకంటే ఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఎందుకంటే చాలా మందికి ఆపరేషన్ చేసుకొచ్చాం. ఏ మాత్రం ఆపరేషన్ చేసి ఈ డేటా ఇంప్రూవ్మెంట్ కానీ సభ్యత్వం లేకపోయి ఆపరేషన్ చేసే పరిస్థితి చేసినప్పుడు ఈ మిస్టేక్ ఏమైనా జరిగి ఆ మనిషి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటే మళ్ళీ ఇబ్బంది పరిస్థితి ఉండదు. కాబట్టి కంప్లీట్గా సభ్యత్వం కలిగి ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మూడు ఫోటోలు ఇచ్చి బయోడేటాలో మీరు నమోదు చేసుకున్నప్పుడు మాత్రమే మాకు రెస్పాన్సిబిలిటీ ఉంటాయి. అందుకబట్టి దయచేసి మీరందరూ కూడా ఏదో ప్రాజెక్ట్లో వచ్చి జీతాలు తీసుకొస్తుందో, అందుకబట్టి ఈ మాదిరిగా మీరు ప్రతి సభ్యుడు చేసుకోవాలి. దాంతోపాటు మనమంతా కూడా ఆదివాసులం కాబట్టి ఈ ఆదివాసులకి మనమంతా కూడా పండించే పంట ఏదైతే గిట్టుబాటు ధర రావడం కోసం సొసైటీ కూడా తీసుకొచ్చి, ఏదైతే జిల్లా కలెక్టర్ ద్వారా, ఐటీడీఏ ద్వారా ఏదైతే ఉందో సొసైటీ తీసుకొచ్చి మనం పండించినటువంటి ప్రతి పంట కూడా గిట్టుబాటు ధర రావాలని పూర్తిగా గిట్టుబాటు ధర ఏదైతే మార్కెట్ రేట్ అయితే ఎంతైతే ఉందో ఆ మాదిరిగా మీకు ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి సభ్యుడు కూడా దళారీ వ్యవస్థకు పోయి మోసపోయే పరిస్థితి మీరు చేయకూడదని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దాంతోపాటు ఎన్నో సంస్థలు వచ్చి, ఎన్నో కంపెనీలు వచ్చి మనకి మోసం చేసే కార్యక్రమాలు తీసుకున్న పరిస్థితుల్లో ఎన్నో 30-40 సంవత్సరాల నుండి నెట్వర్క్ అనే పదం తీసుకొచ్చి కొన్ని కోట్లాది రూపాయలు మన ఆదివాసీ ట్రైబల్ నుండి దోచుకుపోయారు. అందుకబట్టి అక్కడి నుండి అంతిమోదించాలన్నా, లేదనుకుంటే దాన్ని నిజంగా నిజాయితీ నిబ్బరంగా తెలిసి చెప్పే పరిస్థితి చేయాలన్నా, లేకపోతే వాస్తవాల్లో మన వాళ్ళని తీసుకుపెట్టాలన్నా కూడా ఏం చేస్తే బాగుంటుందని ఈరోజు ప్రాజెక్ట్ కూడా తీసుకొచ్చి ఆ ప్రాజెక్ట్ సద్వినియోగం చేసుకోవాలి. దాంతో భాగంగా ఏదైతే మెటాఫోర్స్ అనే కూడా సభ్యులు ఎవరైనా ప్రతి మండలంలో కూడా ఓన్ బిల్డింగ్ తీసుకొస్తున్నాం. అందుకబట్టి ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత మీరందరూ సహకరించి own building land కూడా ఆల్రెడీ కొన్నాం, భూమి కొన్నాం ఇక్కడ. ఆ ల్యాండ్ కొన్నాం కాబట్టి ఓన్ బిల్డింగ్ కట్టుకుంటే ఈ వ్యవస్థ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది కాబట్టి, జీవితాంతం ఉంటుంది కాబట్టి జీవితాంతం జీతాలు తీసుకోవచ్చు. మీకు ఏ కష్టమైనా కూడా, ఆపరేషన్ అయినా కూడా, రోడ్డు ఏదైనా కూడా, అభివృద్ధి కోసమైనా కూడా, సామాజికంగా కానీ సంక్షేమం కానీ ప్రతి విషయంలో కూడా అభివృద్ధి పదంలో పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది ఓన్ బిల్డింగ్ అయ్యి ఓన్ ఆఫీస్ ఉన్న అప్పుడు మాత్రమే ఈ వ్యవస్థ ముందుకు పోతుంది. కాబట్టి మీరు సంపూర్ణంగా అందరూ కలిసి ఒక యూనిట్గా ఏర్పడి ల్యాండ్ కొన్నాం. ఇందులో కూడా మెటీరియల్స్ కూడా మేము ఇచ్చే కార్యక్రమం చేస్తాం. కానీ కట్టే కార్యక్రమం చేయాలంటే మీరు కంప్లీట్గా మీరే చేయాలి, కష్టపడాలి. అంతే తప్ప ఏదో ఎవరో కట్టిన దానికి వెళ్ళిపోయి మనం చేసుకుందామంటే మనం ముందుకు పోయే పరిస్థితి ఉండదు. అందుకబట్టి దయచేసి మీరందరికీ కూడా నా సలహా సూచనలు ఏంటంటే, మనమందరం కూడా ఏకమైనప్పుడు మాత్రమే ఏ విజయమైనా సాధించగలుగుతాం తప్ప మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఏమీ చేయలేము. అందుకబట్టి మనం అందరం కూడా ఏకమయ్యాం. ప్రతి మండలంలో కూడా ఓన్ బిల్డింగ్ ఉంటుంది. అదే మాదిరిగా మన ఇక్కడ కూడా మన దారకొండ అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి వారానికి మీరు కంప్లీట్గా డిసిప్లిన్తో ఉండి ప్రతి వారానికి జీతాలు తీసుకునే కార్యక్రమం.